ఎక్కడైనా కూడా మాన్యువల్ వర్క్స్ని ఓన్లీ నీళ్ళు ఉన్నాయి నీళ్ళు ఉన్నాయి అక్కడే చేయాలని ఏం లేదు కదా. డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ని ఇన్నోవేటివ్గా ఐడెంటిఫై చేయండి.
సార్.
ఐడెంటిఫై చేయాలండి. Government is ready to give money, public are ready to work. మీరు మీ బుర్ర పెట్టి ఎక్కడెక్కడ చేయించవచ్చు, అక్కడ నీళ్లు ఉన్నాయంటే ఇంకెక్కడ చేయొచ్చు, ఏం పనులు చేయొచ్చు ఐడెంటిఫై చేయండి.
2,67,000 టార్గెట్ ఇచ్చారు సార్. 1,60,000 61% టార్గెట్ అచీవ్ అయ్యాం సార్. అది మాకు అక్టోబర్లో శాంక్షన్స్ లేట్గా రావడం వల్ల నీళ్లు బాగా వచ్చినాయి సార్. రైతు వారి కూలీలు ఎక్కువ సార్ ఇక్కడ. నేను మీరు చెప్పిన తమరు చెప్పిన విధంగా వేరే ఫామ్ బాండ్స్ అవి చేయించి వర్క్స్ చేపిస్తాను సార్. ఇవాళ రోజు ఈరోజు మీటింగ్ పెట్టాను సార్ నేను ఆల్రెడీ ఎఫ్ఏఎల్తో. అందరికి రేపు నుంచి ఎస్టిమేట్ తయారు చేసి సార్
ఇప్పుడు చీరాల, ఇంకొల్లు, అమృతలూరు ఈ ముగ్గురు ఎంపీడీఓలు మోర్ దాన్ 190% వర్క్ చేశారు.
సార్ సార్ టీఎల్కి ఎఫ్ఏఎల్కి అందరికి మీటింగ్ పెట్టాను సార్. శనివారం కల్లా ఎస్టిమేట్ కొత్త రెడీ చేసి చేద్దామని చెప్పాను సార్. ల్యాబ్లో బడ్జెట్.
ఎంపీడీఓ చీరాల రెస్పాండ్ అవ్వండి.
ఎంపీడీఓ లేడా?
Sir sir Chirala MPDO responding sir. నమస్తే సార్.
చెప్పండి.
ప్రైవసీ తీయండి మీరు, చెప్పండి.
మీరు చాలా బాగా చేయగలిగారు, ఎలా చేశారు?
సార్? మాకు టార్గెట్ ఆల్రెడీ గతంలోనే కంప్లీట్ అయ్యింది సార్.
అమ్మా? ప్రోగ్రెస్ మనం వీసీ నుంచి వీసీ మధ్యలో చేశాడా ఈ ప్రోగ్రెస్?
సార్, ఈ VC to VC.
Last నుంచి third column VC to VC 10,000 man days, 10,000 labour budget చేయగలిగారా?
VC.
చేయగలిగారు.
మాకు హౌసింగ్ కొంచెం వచ్చింది సార్. ఇప్పుడు స్పెషల్ డ్రైవ్ పెట్టాం సార్ మేము 5 డేస్ నుంచి. అలాగే క్యాటిల్ షెడ్స్ వీటికి సంబంధించి ఎక్కువ వర్క్స్ శాంక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. ప్రోగ్రెస్ బాగా వచ్చింది.
హౌసింగ్వి వచ్చాయి అండ్ గోకులంవి వచ్చాయి.
అవును సార్. అలాగే జనరల్ వర్క్స్ కూడా అన్ని విలేజ్లోనూ వర్క్స్ స్టార్ట్ అయింది sir. Last week PD madam గారు రివ్యూ మీటింగ్ కూడా కండక్ట్ చేశారు. ఇక్కడ దానివల్ల కూడా కొంత పికప్ అయింది సార్.
Good good good. Inkollu కూడా మంచి పర్సంటేజ్ ఉంది, 96.87, almost it is 97%. Inkollu MPDO.
Sir నమస్తే సార్.
నమస్తే.
సార్ సీజన్ టైం అది ముందే జరిపింది, కాకపోతే మాకు యావరేజ్ కొంచెం తక్కువ వస్తుంది సార్.
అలా కాదు, మీరు 97% చేయగలిగారు, ఎలా చేస్తున్నారు అని అడుగుతున్నా.
ఎంపీ మీ ఏపీఓ గారు లేరమ్మా?
సార్ సీజన్ టైంలో అందరూ మన ఫీల్డ్ అసిస్టెంట్లకి టార్గెట్లు ఇచ్చి వాళ్ళని పిలిపించుకొని చేపిస్తున్నాం సార్.
డిమాండ్ వెరీ గుడ్. టార్గెట్లు ఇచ్చారు వాళ్ళకి.
అవును సార్, ఫీల్డ్ అసిస్టెంట్లకి ఇస్తాం సార్ కంపల్సరీగా. ఇప్పుడు మాకు కేవలం తక్కువే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు స్లో అయింది. మార్చి నాటికి మేము 22,000 కంపల్సరీగా ఎట్టి బస్సులు పూర్తి చేస్తాం సార్.
ఎలాంటి వర్క్స్ ఐడెంటిఫై చేసుకొని చేస్తున్నారు?
సార్ చెరువులు, కెనాల్స్, పాండ్ సార్.
తర్వాత 90 మ్యాండేట్స్ కూడా చేస్తున్నాం సార్.
Good, very good. Amruthaluru కూడా బాగా చేశారు. అమృతలూరు ఎంపీడీఓ.
సారు, మా కెటిల్ షెడ్స్ కూడా పూర్తి చేయాలని సర్పంచులతో కూడా మాట్లాడుకొని చేస్తున్నాను సార్.
గుడ్, చాలా బాగుంది మీ పర్సంటేజ్.
మార్టూరు ఎంపీడీఓ రెస్పాండ్ అవ్వండి.
చాలా బాగా చేశారు, 88% చేశారు.
సార్ మనం ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా అందరూ టార్గెట్ రీచ్ ఫిక్స్ చేసాం సార్. దాని ప్రకారం మేము అన్ని చేపిస్తున్నాం సార్. కాలువలు ఇవన్నిటి కూడా వర్క్ జరుగుతుంది సార్.
కర్లపాలెం ఏపీఓ.
ఏపీఓ గారు ట్రైనింగ్ లో ఉన్నారు సార్, PTC training Bapatla.
మీరు కూడా బాగా చేస్తున్నారు, ఎలా చేయగలుగుతున్నారు?
సార్, మావన్నీ ఈ ఇరిగేషన్ కెనాల్ అదే పంట బోధులు ఉన్నాయి సార్. ఆ పంట బోధులు ఒకటి హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయి సార్. ఇక్కడ సపోటా, తర్వాత మామిడి, కొబ్బరి అవి తోటలు ఉన్నాయి సార్. అవి డిమాండ్ పెట్టాము. మీటింగ్ పెట్టుకుని మీరు కాన్ఫరెన్స్ అయిన తర్వాత టీఎల్కి, ఎఫ్ఏఎల్కి, ఏపీఓతో మీటింగ్ పెట్టుకున్నాం సార్. మీటింగ్ పెట్టి టార్గెట్ ఫిక్స్ చేసాం సార్. టార్గెట్ అనుకూలంగా అట్లాగే క్యాటిల్ షెడ్స్ కూడా మాకు 59కి 38 కంప్లీట్ అయిపోయినాయి సార్. అవి కూడా mandate generate అయ్యింది సార్.
Good, very good,
ఇంకా ప్రోగ్రెస్ వస్తుంది sir.
very good, very good.
Thank you sir.
Repalle కూడా బాగా చేస్తున్నారు. Repalle MPDO.
Sir, MPDO Repalle responding sir. నమస్తే సార్.
చెప్పండి, చెప్పమ్మా.
సార్, లాస్ట్ వీక్ తమరి మీటింగ్ అయిన తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్లు అందరితోటి మీటింగ్ పెట్టుకుని టార్గెట్లు ఫిక్స్ చేయడం జరిగింది సార్ వాళ్ళకి. అలానే మాకు ఈ హౌసింగ్, క్యాటిల్ షెడ్స్ లో కూడా మ్యాండేట్స్ వచ్చాయి సార్. ఇంకా లాస్ట్ ఇయర్ చేయకుండా మనకి ఏదైతే ఇంక వర్క్ మిగిలిపోయిందో అలాంటి ఫీల్డ్ ఛానల్స్ కొన్ని వెతికి మనము డ్రై అయినవి ఎక్కడ ఉన్నాయో చూసి వాటిని చేయిస్తున్నాం సార్ ప్రస్తుతం.
Good, good. So ఇంకా కొల్లూరు కూడా బాగా చేశారు, పల్లి కూడా బాగానే ఉంది, భట్టిప్రోలు, నిజాంపట్నం వీళ్ళు బాగానే ఉన్నారు. బట్ ఈ వేమూరు ఎందుకు చేయలేకపోతున్నారు, చుండూరు ఎందుకు చేయలేకపోతున్నారు? వేమూరు, చుండూరు, బల్లికురువ, బల్లికురువ ఎంపీడీఓ.
సార్ మాకు శాంక్షన్స్ కూడా సార్ అక్టోబర్ నెలలో తీసుకున్నాం సార్. శాంక్షన్స్ లేవు సార్ అప్పటికి. తీసుకున్న తర్వాత నుంచి మేము చేసాం సార్. ఈ లాస్ట్ రివ్యూకి ఇప్పటికి 13,294 మ్యాండేట్స్ చేసాం సార్.
సంతమాగులూరు ఒకళ్ళు, అద్దంకి కూడా, అదేవిధంగా జయపంగులూరు, మార్టూరు. మీ ప్రోగ్రెస్ ఇది లాస్ట్ వీసీ నుంచి ఈ వీసీకి అమ్మ ఇది
అవును సార్.
అవును సార్.
ఎక్సలెంట్గా చేశారు. But overall percentage very less.
Sir అవును సార్, అది సీజన్ లో కొంచెం ప్రోగ్రెస్ అప్పుడు తగ్గింది సార్, లాస్ట్ సమ్మర్ సీజన్ అప్పుడు. షెల్ఫ్ లో వర్కులు కూడా నేను వచ్చినప్పటికీ లేకపోతే పీడీ గారితో మాట్లాడి నేను శాంక్షన్స్ తెప్పించుకున్నాను సార్.